Hi, welcome to U T V. Bharat ఎగుమతులపై America విధిస్తున్న భారీ సుంకాలు ఇక చరిత్రకెక్కనున్నాయి. ఇప్పటి వరకు యాభై శాతంగా ఉన్న america సుంకాలను పద్దెనిమిది శాతానికి తగ్గిస్తున్నట్లు అధ్యక్షుడు donald trump ప్రకటించారు. ప్రధాని నరేంద్ర మోదీతో ఫోన్లో జరిగిన చర్చల తర్వాత వచ్చిన ఈ ప్రకటన అంతర్జాతీయ వాణిజ్య రంగంలోకి కీలక మలుపుగా మారింది. భారత్తో వాణిజ్య ఒప్పందానికి అంగీకరిస్తున్నామని ట్రంప్ వెల్లడించారు. ఇప్పటి వరకు భారత ఉత్పత్తులపై అమల్లో ఉన్న ప్రతీకార సుంకాలతో పాటు రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నందుకు విధించిన ఇరవై ఐదు శాతం అదనపు సుంకాలు కూడా ఇక ఉండబోవని స్పష్టం చేశారు. దీంతో మొత్తం సుంకాల భారం గణనీయంగా తగ్గనుంది. ఈ నిర్ణయానికి ప్రతిఫలంగా america ఉత్పత్తులపై విధిస్తున్న సుంకాలను సున్నా స్థాయికి తీసుకెళ్లేందుకు భారత్ అంగీకరించినట్లు ట్రంప్ తెలిపారు. అంతేకాదు, రష్యా నుంచి చమురు దిగుమతులను నిలిపివేసే america వెనుజులా నుంచి మరింత చమురు కొనుగోలు చేయడానికి భారత్ సిద్ధంగా ఉందని పేర్కొన్నారు. ఇంధనం, టెక్నాలజీ, వ్యవసాయ ఉత్పత్తులు, బొగ్గు వంటి రంగాల్లో ఐదు వందల బిలియన్ డాలర్లకు పైగా విలువైన దిగుమతులకు భారత్ కట్టుబడి ఉందని ట్రంప్ తెలిపారు. ప్రధాని మోదీపై ప్రశంసల వర్షం కురిపించిన ట్రంప్ ఆయనను తన గొప్ప స్నేహితుడిగా అభివర్ణించారు. భారత్కు మోదీ శక్తివంతమైన, గౌరవనీయ నాయకుడని పేర్కొన్నారు. వాణిజ్యంతో పాటు రష్యా, యుక్రెయిన్ యుద్ధాలకు ముగింపు, గ్లోబల్ శాంతి అంశాలపై కూడా చర్చ జరిగినట్లు వెల్లడించారు. ట్రంప్ ప్రకటనపై ప్రధాని మోదీ స్పందించారు. భారత ఉత్పత్తులపై ఇక నుంచి పద్దెనిమిది శాతం మాత్రమే america సుంకం అమలవుతుందని తెలిపారు. ఇది ఎంతో సంతోషకరమని పేర్కొంటూ నూట నలభై కోట్ల మంది భారతీయుల తరపున అధ్యక్షుడు ట్రంప్ కు కృతజ్ఞతలు తెలిపారు. అయితే ఆయన వాణిజ్య ఒప్పందాన్ని నేరుగా ప్రస్తావించలేదు. ప్రపంచంలోని రెండు అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలు, అతిపెద్ద ప్రజాస్వామ్య దేశాలు కలిసి పనిచేస్తే ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని మోదీ అన్నారు. ప్రపంచ శాంతి, సుస్థిరత, సుసంపన్నత కోసం ట్రంప్ చేస్తున్న ప్రయత్నాలకు భారత్ పూర్తి మద్దతిస్తుందని తెలిపారు. రెండు దేశాల భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేయాలని ఆకాంక్ష వ్యక్తం చేశారు. ఈ పరిణామాల మధ్య విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ america పర్యటన ప్రారంభం కావడం ఈ ఫోన్ చర్చలకు మరింత ప్రాధాన్యం తెచ్చింది. మొత్తానికి america సుంకాల తగ్గింపు నిర్ణయం భారత్కు ఆర్థికంగా పెద్ద ఊరటగా, వాణిజ్య సంబంధాల్లో కొత్త అధ్యాయంగా మారనుంది.